బ్రహ్మారెడ్డి అనే అతను వాళ్ళ అమ్మ ఎమ్మెల్యే చేసింది. ఏ అభివృద్ధి అనేది శూన్యం. ఏదోదో నోటికొచ్చినట్టు అడ్డగోలుగా మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ అయితే కాదు. ఈయన రేపైనా మళ్ళీ వెళ్ళిపోయే మనిషే. ఇతన్ని నమ్మి ఓట్లేస్తారనేది మాత్రం మాకైతే కలగట్లే. ఆల్రెడీ నాయకుల కంటే కూడా కార్యకర్తలు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. వాళ్ళ పరిస్థితులు వాళ్ళు ఆలోచన చేసుకునే ఓటింగ్ చేస్తారు. మొన్నల్లా మాకు ఇప్పుడు ఈ వరికపూడి సెల్ అనేది ఎంత కష్టపడ్డాడో అనేది మన నియోజకవర్గ ప్రజలకు తెలుసు. వాస్తవాలు ఏదో కావాలని చెప్పి చేస్తున్నారు, అదని ఇదని అని చెప్పేసి అంటే కావాలని చెప్పి చేసి గత ప్రభుత్వాలు చేశాయి, రాజకీయాలు చేశాయి. రాజకీయాల కోసం ఓట్ల కోసం ఏదేదో మాటలు చెప్పేసి దండుకున్నారు, గెలిచారు. ఓడిపోయినప్పుడు ఏమో వెళ్ళిపోయారు. ఏంది మళ్ళీ దాన్ని పట్టించుకున్న పాపన అయితే లేదు. ఇవాళ అది మాట ప్రకారం చెప్పి చేపించాడు. ఏంది ఇప్పుడు అనుమతులు రావడం అంటే దాదాపుగా చంద్రబాబు నాయుడు కానీ రాజశేఖర రెడ్డి గారి టైంలో కానీ అట్లా అడుగు కూడా ముందుకెళ్ళలే. అలాంటిది చాలా పట్టుదల బట్టి మా ఎమ్మెల్యే గారు చాలా దీన్ని కృషి చేసి దాన్ని ముందుకు తీసుకొచ్చాడు. ఏడు ఇష్టం జరిగింది, హత్యల్లో ప్రథమ ముద్దాయి అయింది, అవన్నీ వాస్తవాలే కదా. మరి మార్పు ఇంకా ఇప్పుడు 2 సార్లు ప్రజలు నమ్మలేదు, ఓడిపోయాడు. గతంలో వాళ్ళ అమ్మ ఎమ్మెల్యేగా పోటీ చేసింది, ఆమె చేసిన అభివృద్ధి ఏందనేది వాళ్ళకి తెలుసు, యువతలకి ఈ పార్టీ వాళ్ళకి తెలుసు, ప్రజలు మొత్తానికి తెలుసు. గతంలో వాళ్ళ నాన్న ఎమ్మెల్యేగా చేశాడు, చేసింది అనేది పలాంది. వాస్తవం చెప్తున్నా, వాళ్ళ అమ్మ 5 ఏళ్ళు ఎమ్మెల్యే చేసింది, వాళ్ళ నాన్న టైంలో చేశాడు 2 సార్లు ఎమ్మెల్యేగా. మరి గవర్నమెంట్ ఉంది, ఈయన ఓడిపోయిన గవర్నమెంట్ ఉంది, ఒక్కళ్ళకి ఒక్క ఉద్యోగం ఇచ్చిన పాపాలు కానీ ఇదిగో నాకు ఇదిగో ఇది చేశాడు బ్రహ్మారెడ్డి, లేకపోతే వాళ్ళ అమ్మ టైం దుర్గమ్మ టైంలో అని చెప్పేసేది అనేది ఇంతవరకు మరి మాకైతే ఎవరు చెప్పలేదు, మేము వినలేదు. కానీ మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మాత్రం ఉద్యోగాలు కూడా ఈ కరెంట్ ఆఫీసులలో అయితేమి, వేరే మరి పంచాయతీ మన ఇప్పుడు ఈ సచివాలయాలు అయితే ఏమి ఏంది అవేవి ఏ అయినా సరే ఉద్యోగాలు కూడా ఇప్పించినాయి అనేది వాస్తవం కనపడుతుంది. చెప్పుకునే వాళ్ళు ఉన్నారు, మాకు ఇదిగో ఈ దారి చూపించినాడని చెప్పేసి. అది అట్లా ఉండాలి. కానీ వచ్చి నేను ఏదో మార్పు చేస్తాను ఇవన్నీ రాజకీయ ఎత్తుగడల కోసం మాట్లాడే కానీ ప్రజలైతే నమ్మే ప్రసక్తులు లేరు. నవరత్నాలు అనేది చెప్పాడు, ప్రజలకు అందుబాటులోకి ప్రతి వాళ్ళు వచ్చిన కాడికి ప్రతి వాళ్ళకి అందిని చాలా హ్యాపీగా ఆ నవరత్నాల్లో ఎవరికైతే ఈ చందాల్లో వాళ్ళకి చెందాయి, చాలా హ్యాపీగా ఉన్నారు. అది మాత్రం వాస్తవం. మాకు 8 కిలోమీటర్లు వెల్దుర్తి పోవాలంటే అక్కడికి వెళ్ళి చేయాలని ఏదన్నా ఒక సర్టిఫికేట్ పుట్టించుకోవాలంటే వాటికి ఒక రికమెండేషను, అది ఆ రోజుకి అవుద్ది కాదు, ఈ రోజు ఇంక అవసరం లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ఆలోచించింది ఇది. ఇది మాత్రం 100కి 100 రూపాయలు సక్సెస్. సచివాలయాలు అనేది మాత్రం ఫుల్ సక్సెస్. రామకృష్ణారెడ్డి గారు కంపల్సరీ, ఇది ఎవరు ఆపలేరు. మాది మాత్రం ఏముందంటే అసలు చేయాల్సింది చెప్పి చేశాడు. జనాలకి అందుబాటులో ఒకటి కాకపోతే ఒకడు, ఇద్దరు అన్నదమ్ములలో ఒకడికి ఏదైనా పన్నెండు బయటికి పోయినా ఒకటి దగ్గర ఉంటుంది అందుబాటులో. ప్రజలకి కావాల్సింది చేస్తున్నారు. కావాల్సింది ఏంది? నువ్వు గెలిస్తేనే నిలబడతావు, లేదంటేనే వెళ్ళిపోతావు. నువ్వు దిక్కు లేదు, దేశానం లేదు. ఇవన్నీ ఆలోచించరా జనం? ఎవరికి వాళ్ళు చెప్పుకుంటున్నారులే కానీ జనంలో నిండిపోయి ఉన్నోళ్ళు ఆలోచిస్తారు, ఆలోచించి ఓటేస్తారు. దాంట్లో మాత్రం తిరుగులేదు. ఈ ఎమ్మెల్యే గారిని ఎవరు ఆపే ప్రసక్తి అయితే లేదు, అది మాత్రం వాస్తవం.